ఇవాటి రెసిపీ బొప్పాయి వడలు. బొప్పాయి కాయ కావాలి, పచ్చికాయ. Hello, welcome to Pampati's channel. Shankar Lakshmi. ఇవాళ నేను బొప్పాయి కాయతోని వడలు చూపిస్తున్నాను. ఇదేంటంటే కొంచెం కచ్చికాయనే తీసుకోవాలి. ఇది కచ్చిగా గట్టిగానే ఉంది కాబట్టి నేను తీసుకున్నాను. ఇది గ్రేట్ చేసుకోవాలి. బైండింగ్ కోసం కొంచెం శనగపిండి, తర్వాత ఉల్లిగడ్డ, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు అండ్ కొత్తిమీర. సో ఇది ఫస్ట్ గ్రేట్ చేసుకోవాలి. గ్రేట్ చేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. సో ఇది గ్రేట్ చేశాను. ఇది పండు ఉంది కదా అనేసి కాదు, మనకు ఆ కాయ కచ్చగా గీకితే మంచిగా గ్రేట్ చేస్తే మంచిగా రావాలి. మెత్తగా ఉన్న దాన్ని తీసుకోవద్దు అనమాట. సో ఇది ఇందులో ఇవన్నీ వేసేస్తాను. వేసేసి కలిపేసి బైండింగ్ ఎంతవరకు కలుగుతుందో అంతే శనగపిండి వేయాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ అంత వేసాను. ఇదంతా వేసి కలుపుకుంటాను. తర్వాత ఒక పేపర్ మీద, కవర్ మీద ఒత్తుకొని వడ చేస్తాను. సో ఇలా కలిపాను కదా, కొంచెం నీళ్ళు అద్దుకొని ఇది కవర్ మీద వేసేసి ఇందులో వేస్తాను. సో ఇలా వేసేసాను మెల్లిగా. ఇక్కడ ఒక పేపర్ టిష్యూ పెట్టుకున్నాను, పేపర్ ఒక ప్లేట్లో. సో ఇది ఈ కలర్ వచ్చాక తీసేయాలి అన్నీ. ఫస్ట్ హీట్ అయ్యాక ఆయిల్ అప్పుడు వేయండి. వేసేటప్పుడు కొంచెం మంట తగ్గించుకోండి. అన్నీ ఈ కలర్ వచ్చాక తీయాలి. సో బొప్పాయి వడలు is ready to eat.